Bhagavatham శ్రీ Bhagavatham.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ కైవల్యపదము చేరుటకునయ్యే చింతించెదన్ లోకరక్షైకారంభకు భక్తపాలన కళా సంరంభకున్ దానవోద్రేకస్తంభకు కేళిలోల విలసదృగ్జాల సంభూత నానాకంజాత భవాండకుంభకు మహానందాంగనాడింభకున్ నమామి నారాయణ పాద పంకజం కరోమి నారాయణ పూజనం సదా వదామి నారాయణ నామ నిర్మలం స్మరామి నారాయణ తత్వమవ్యయం. శ్రీకృష్ణ భగవానుని దివ్య చరణారవిందములకు శతసహస్రకోటి ప్రణామములు సమర్పిస్తూ పరమపుణ్యమై దివ్యమై అమోఘమైనటువంటి సర్వశక్తి సమన్వితమైనటువంటిది Bhagavatham. సకల మోక్షమును కలిగించేటువంటిది Bhagavatham. అఖండ జ్ఞానసిద్ధిని కలిగించి శ్రీకృష్ణమూర్తి యొక్క దివ్యమైనటువంటి లీలలు, పరాక్రమములు, ఆయన చూపేటువంటి అవ్యాజమైనటువంటి ప్రేమ, అవతార లక్ష్యం ఇవన్నీ మనకు గోచరమవుతాయి. మధురాపురి మీదకు జరాసంధుడు అనేకసార్లు దండెత్తాడు. అంతేకాదు, శ్రీకృష్ణ భగవానుడు బలరాముడు యుద్ధము జరిగినటువంటి విశేషములు ఉగ్రసేన మహారాజునకు తెలిపాడు. శ్రీకృష్ణుడు యథేచ్ఛా విహారాలతో ఉండేటువంటి విధంగా ఎలా విజృంభించాడో యుద్ధంలో తెలియచేశాడు. జరాసంధుడికి కోపం కలిగింది అనే ఓడిపోయినాడు. భూమండలంలో దుష్టరాజులందరినీ చేర్చుకున్నాడు. 17 సార్లు 17 అక్షౌహిణీల సైన్యంతో మధురపై దండెత్తాడు. మళ్ళీ మాధవుని యొక్క భుజబలములచే ప్రాకారాలు పరిరక్షితములై యాదవులతో అతనికి కయ్యం కావించడం మొదలుపెట్టాడు. యాదవులతో యుద్ధం చేయటం మొదలుపెట్టాడు. తన బలములన్నీ క్షీణించిపోయినాయి జరాసంధుడికి. జరాసంధుడు మళ్ళీ 18వ పర్యాయం కథన రంగానికి సిద్ధమైనాడు. ఏనాటికైనా సరే మధురను జయించాలి అని 18 సార్లు జరాసంధుడు మధుర మీద దండెట్టడానికి ఉద్యుక్తుడవుతూ ఉంటే నారదుడు వెళ్ళి కాలయవనునితో రెచ్చగొట్టాడు. కాలయవనునికి తెలియజేశాడు, కాలయవన, నువ్వే బలాఢ్యుడవనుకుంటున్నావు, భుజబల గర్వంతో నువ్వొక్కడవే విర్రవీగుతున్నావు, కానీ బలాధిక్యంతో ఉన్నాననుకుంటున్నావు. ఈ భూమి మీద నీకెవ్వడూ సరికారువాడు అనుకుంటున్నావు. కానీ ఒకడు ఉన్నాడు, మంచి బలం కలిగినటువంటి వాడు, అనేక మందిని జయించినటువంటి వ్యక్తి అనగానే నారదుడు ఆశ్చర్యపోయినాడు. ఉన్నాడా? ఎవడా మానవుడు? నారదా, నన్ను మించినటువంటి బలవంతుడెవడున్నాడు? ఎక్కడుంటాడు? ఏ తీరున వ్యవహరిస్తాడు? ఏ పాటి యుద్ధం చేయగలిగినటువంటి వాడు అని కాలయవనుడు నారదుడు అడిగాడు. నారదుడు అప్పుడు ఆ యవనతో పలుకుతున్నాడు, యవనునితో. నల్లని దేహము కలిగినటువంటి వాడు ఆ వ్యక్తి, తామరపూల వంటి కళ్ళు కలిగినటువంటి వాడు ఆ వ్యక్తి, నిండైనటువంటి పూర్ణచంద్రము యొక్క బింబం ఎలా ఉంటుందో అలాంటి ముఖము కలిగినటువంటి వాడు ఆ వ్యక్తి, పొడవైనటువంటి భుజములు కలిగినటువంటి వాడు ఆ వ్యక్తి, శ్రీవత్సమనేటువంటి పుట్టుమచ్చతో ప్రకాశించేటువంటి విశాలమైనటువంటి వక్షం కలిగినటువంటి వాడు ఆ వ్యక్తి, కౌస్తుభం అని పేరు కలిగిన మణిని ధరించినవాడు, సంపత్కరములైనటువంటి పశువు పచ్చని పట్టు పుట్టాలు ధరించేటువంటి వాడు, చెవుల యందు మకర కుండలములు కలిగినటువంటి వాడు. ఇంతవాడు అంతవాడని చెప్పడం శక్యం కాదు కాలయవన. అన్ని దిక్కుల నుండి ప్రకాశించేటువంటి వాడు అతడే, అన్ని వేళ యందు సంచరించేవాడు అతడే, పట్టుకుందాము అంటే లోబడనివాడు అతడే. ఈ లక్షణములన్నీ మరీ మరీ వర్ణించి నారదుడు శ్రీకృష్ణుని యొక్క లక్షణములన్నీ కాలయవనునకు తెలియచేశాడు. కాలయవనుడికి ఆగ్రహం కలిగింది. మునిపుంగవా నారదా, యాదవుడు అనగా ఎంతవాడు? ప్రళయకాలములో యముడనైనప్పటికీ నన్ను ఎదిరించేటువంటి వాడు ఎవ్వడూ లేడు. కథనరంగంలో కఠినమైనటువంటి నా బాహువుల దెబ్బకి, అలాగే బంగారం లాంటి ఈ పిడికిలి దెబ్బలకు అబ్బడైనా సరే ఆహుతి కావలసినదే. నా శరాగ్ని జ్వాలలకు బూడిద కావలసిందే. ఈ విధంగా పలికాడు కాలయవనుడు. 3 కోట్ల మ్లేచ్ఛ వీరులను కూర్చుకొని మధురా నగరానికి దాడికి వెళ్ళాడు కాలయవనుడు. ఎప్పుడైతే మధురా నగరికి కాలయవనుడు బయలుదేరాడో రామకృష్ణులు విన్నారు ఈ విషయం. యవనుడు పట్టణాన్ని ముట్టడించాడు. నేడో రేపో ఎల్లుండో ఆ మాగధుడు మన మీదకు దాడి సల్పుతాడు. కృష్ణుడు ఆలోచిస్తున్నాడు ఇవన్నీ. కాలయవనుడు, జరాసంధుడు మిక్కిలి బలవంతులు. వారు పురము రెండు వైపులకు చేరి పోరాడుతుంటారు. అప్పుడు శక్తి కొలది మనం ఒకచోట యుద్ధం చేస్తున్నప్పుడు మరొకడు మరొక చోట యుద్ధం చేస్తూ ఉంటాడు.
జరాసంధుడు క్రూరకర్ముడు కాబట్టి వైరుల యొక్క దండు విడవడం, పోరు సల్పడం, విషమ ప్రదేశంలో ఒక దుర్గం నిర్మించడం, మన వారి అందరినీ ఉంచాలి. ఈ ప్రదేశంలో గనక వీళ్ళందరినీ గనక ఉంచినట్లయితే నా ప్రజలు, మధురానగర ప్రజలందరూ కూడా కష్టాల పాలవుతారు. ఒకవైపు నుంచి జరాసంధుడు, వేరొక వైపు నుంచి కాలయవనుడు మధురా నగరాన్ని చుట్టుముడుతున్నప్పుడు ఈ ప్రజలు ఏమవ్వాలి? ఈ ప్రజలు సురక్షితమైనటువంటి ప్రాంతం ఉండాలి అని, ఈ ప్రజలకు వీరు ఉండేటువంటి ప్రదేశం తెలియకుండా ఉండాలి శత్రువులకు అని భావించి శ్రీకృష్ణుడు సముద్రుణ్ణి అడిగి ఆహ్వానించి గౌరవించి సాగర మధ్యంలో 12 ఆమడల పొడవు, అంతే వెడల్పు కలిగినటువంటి ఒక దుర్గమమైనటువంటి ప్రదేశాన్ని సంపాదించాడు శ్రీకృష్ణ భగవానుడు. దాని మధ్యలో సర్వజనులు ఆశ్చర్యపడేటువంటి విధంగా ఒక పట్టణాన్ని నిర్మించమని దేవశిల్పి అయినటువంటి విష్ణుకర్మను ఆజ్ఞాపించారు. సర్వజనులు ఆశ్చర్యపడే విధంగా అందరూ కూడా క్షేమంగా ఉండేటువంటి ఒక పట్టణం కావాలి అని దేవశిల్పి అయినటువంటి విశ్వకర్మను పిలిచారు. విశ్వకర్మ చేత నిర్మించాడు సముద్రంలో. దీని పేరే ద్వారకానగరం. వరుణుడు, దేవేంద్రుడు, కుబేరుడు, యముడు, బ్రహ్మ వీరి పట్టణాల కంటే దృఢంగా విశ్వకర్మ సముద్ర గర్భంలో ఒక పురాన్ని నిర్మించాడు విశ్వకర్మ దేవశిల్పి. ఆ పట్టణంలో ప్రాకారం ఎంత బాగున్నది ఆ ద్వారక. అదిగో ద్వారక ఎంత బాగుంటుంది అంటే ఆకాశాన్ని అంటేటువంటి పెద్ద పెద్ద మేడలున్నాయి. కందకం పాతాళం కంటే లోతైనటువంటి విధంగా ఉంది. ఆ కందకము యొక్క దాని లోతు ఎవ్వరికీ అంతు చిక్కదు, శత్రువులు లోపలికి రాలేరు. ఔన్నత్య విషయంలో కోట ఆకాశాన్ని కలహించుకోగా అడ్డుపడి చిలికినటువంటి వదరబోతు వలె కోట యొక్క అగ్రభాగాలన్నీ ఆకాశానికి అంటుతున్నాయి, గుంపులు గుంపులుగా ఉన్నాయి. పెద్ద పెద్ద మేడలు కట్టాడు. ఆ పురములో ఉన్నటువంటి చక్కని ద్వారాలతో, తలుపులతో, గోడలతో, ముంచూరులతో, స్తంభాలతో, గడియలతో, గడపలతో, వీధి అరుగులతో, కిటికీలతో, ముంగిళ్లతో, చావిళ్లతో, వాకిటి గదులతో, పానీయ పాలలతో కూడినటువంటి సౌధాలు, కోట బురుజులు, ప్రాకారాలు, మేడలు, రాజమార్గాలు, సోపానాలు అన్నీ రత్నమయములై హేమరత్నములయములైనటువంటి విధంగా శోభాయమానంగా రూపొందింపబడినాయి ద్వారకానగరం. ఆ పట్టణంలో ఉన్నటువంటి మేడల చివర అంతస్తులపై సూర్యచంద్ర గ్రహాలు సంచరిస్తున్నట్లుగా అందమైనటువంటి విహారంగా అక్కడ కన్యలు సిగ్గుచేత పురుషులతో క్రీడిస్తూ ఉండేటువంటి అద్భుతమైనటువంటి ఎత్తైనటువంటి మేడలు. ఆ నగరంలో విరివిగా వజ్రాలు, ఇంద్రనీలమణులు, బంగారం అనేటువంటి వాటితో కట్టిన మేడలు మిద్దెలు, కొన్ని కొన్ని మేడలు మిద్దెలు వజ్రాలు, వజ్రు వైఢూర్యాలు, బంగారాలతో కట్టించాడు. నల్లని అగరధూపము వెలువడుతూ ఉంటుంది ఆ గృహాలలో నుంచి. అవి మేఘమాలికలనేటువంటి భ్రమలు కలిగిస్తూ ఉంటాయి. ఆ ఇంట్లో నుంచి వచ్చేటువంటి ఆ పొగలు ఎత్తైనటువంటి మేడల మించి వస్తుంటాయి కదా, ఆ ధూమాలు, సుగంధ పరిమళాలు ఆ మేడల మధ్యలో నుంచి మేఘాలు వెళ్తున్నాయా అన్నట్లుగా ఆ పొగలు మనకు కనపడతాయి. ఎత్తైనటువంటి చెట్లను చేరినటువంటి నెమళ్ల గుంపులు చక్కగా నాట్యం చేస్తూ ఉన్నాయి ఆ ప్రదేశంలో. ఇంకా ఎలా ఉన్నది ఆ దివ్యమైనటువంటి ద్వారక. సమీపాన సంచరించేటువంటి భవనము యొక్క ఉన్నతమైనటువంటి భాగంలో బంగారు కలశాలతో సూర్యుడు ప్రతిబింబించేటువంటి విధం చూచి నిర్ధారణ చేయలేక సూర్యుడేమో అనేటువంటి విధంగా ప్రజలు భ్రమలు చెందేటువంటి విధంగా అద్దాలు ఏర్పరిచారు. అక్కడ ఉద్యానవనాలు ఎంత బాగున్నాయో, నానా విధములైనటువంటి వృక్షాలు, లతలు మనస్సుకి ఆనందాన్ని కొలిపించేటువంటి విధంగా ఉన్నాయి. మొగ్గలతో, పసరు మొగ్గలతో, ఆ అర విరిసినటువంటి మొగ్గలతో, విచ్చినటువంటి పూలతో, తేనెలతో, బోదెలతో, కొమ్మలతో, ఆకులతో, చిగురుటాకులతో, పూచినటువంటి లేకొమ్మలతో, ఊడలతో, దట్టమైనటువంటి పుప్పుళ్లతో, వ్రేళ్లతో, పళ్లతో కూడినటువంటి కమ్మని సువాసనలు వెదజల్లుతూ విరజిమ్ముతూ ఉన్నాయి అద్భుతమైనటువంటి ఆ నగరంలో. ఆ నగరంలో ఇంకా కలువలతో, కమలములతో కూడినటువంటి సరస్సులు శ్రీకరములై ప్రకాశించినాయి. జనుల యొక్క మనస్సులను వశీకరణపరుస్తూ ఉన్నాయి. పిల్లగాలుచే రెచ్చగొట్టబడినటువంటి విస్తారమైనటువంటి నీటి తుంపురులు కలిగినటువంటివై హంసలు మొదలైనటువంటి పక్షులకు నినాదాలు చేస్తూ ఉన్నాయి ఆనందంగా. కొత్త పువ్వుల యొక్క తావులు, క్రొత్త పువ్వుల నెత్తావులతో మత్తు గాలి వీస్తూ ఉన్నది. శరీరాల మీద చెమట బిందువులను తొలగిస్తూ ఉద్యానవనాల నుంచి వస్తున్నటువంటి మలయ మారుతం పట్టణ మందిరాలలో ప్రజలకు ఆనందాన్ని కలిగిస్తున్నది. ఆ చెమటలలా తొలగించేటువంటి విధంగా చల్లని గాలులు వీస్తూ ఉన్నాయి. బ్రహ్మత్వం తేలిక అవుతుందని బ్రహ్మదేవుడు పంతాలకు రాడుగాని వస్తే వీటిలో ఉన్నటువంటి విప్రులు బ్రహ్మదేవునితోనైనా సరే శాస్త్ర చర్చలు చేయడానికి సిద్ధంగా ఉన్నారు. అంతటి అక్కడ ఉన్నటువంటి విప్రులు, ఆ బ్రాహ్మణులు అంతటి బ్రహ్మవేత్తలు. ఇంకా ఆ పురంలో, ఆ ద్వారకా నగరంలో బ్రాహ్మణుడు సలిపేటువంటి యజ్ఞాలు, హోమధూమం అలరుతూ ఉంటుంది. ఆకాశమంతా హోమధూమంతో నల్లగా ఉంటుంది. సూర్యచంద్రాది గ్రహాలతో సూర్యచంద్రాది గ్రహాలతో కూడినటువంటి అంబరం. అలా కావటానికి మరొక కారణమే లేదు. దేనికని అంటే అందమైనటువంటి హోమధూమాలు అలా ఆనంద పారవస్యంతో మేఘాలై అలా వ్యాపిస్తూ ఉంటాయి. ఆ నగరంలో రాజకుమారులు ఆడి తప్పరు. అర్ధిజనులకు ధనము ఇవ్వటంలో వెనుకంజ వేయరు. పరకాంతల యొక్క పొందు కోరరు. సమరంలో వెనుతీయరు. అంతటి గుణములు కలిగినటువంటి వారు అక్కడ ఉన్నటువంటి యువత. సముద్రము రత్నాలకు నిలయమని రత్నాకరుడు అంటారు సముద్రుని. కానీ ఎవరికి ఏ రత్నాలు ఇచ్చిందో మనకు తెలియదు. కానీ అదేమీ రత్నాకరమా? అది ఎవరికైనా సముద్రుడు ఎవరికన్నా ఇచ్చాడంటే ఎవడు మనమే వెళ్ళి తెచ్చుకోవటమే. కానీ ఇక్కడ ఉన్నటువంటి వైశ్య రత్నాలు ఉన్నారే, వాళ్ళు అందరికీ ఇస్తారు, అమ్ముతారు. వారు నిజంగా రత్నాకరమునే జయించారా అన్నట్టుంటాయి వాళ్ళ దుకాణాలలో. రత్నాకరుడు అని అంటారు సముద్రుణ్ణి. సముద్రంలో ఎన్ని రత్నాలున్నాయో ఎవరికి తెలియదు. కానీ అన్ని రత్నాలన్నీ వీళ్ళ దుకాణాల్లోనే ఉన్నవా అన్నట్టుగా వైశ్యుల యొక్క ఆ దుకాణాలు ప్రకాశిస్తూ ఉన్నాయి. ఆ నగరంలో ఉన్నటువంటి మత్తపుటి ఏనుగులు ఎత్తుగా ఉన్నాయి. తొండాలచే కొండ శిఖలాలైనా సరే పడగొట్టగలిగినటువంటి బలం కలిగినటువంటివి ఆ ఏనుగులు. మదం, మద జలం అలా చెక్కిళ్ళ మీద అలా కారుతూ ఉంటే ఏనుగులకి మగతుమ్మెదలు వాటిని పీలుస్తూ మైమరిచిపోతున్నాయి. కొండల వంటి దేహాలుగా ఉన్నాయన్నమాట ఆ ఏనుగులవి. పెద్ద కొండల్లాగా, చిన్న కొండల్లాగా ఉన్నాయి. ద్వారకా నగరం అంత బాగున్నది. ఆ పురంలో అశ్వాలు అందమైనటువంటివి, వాయువేగ మనోవేగాలను జయించినటువంటివి, టకటక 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 వెళుతూ ఉంటాయి గుర్రాలు. విజయాన్ని చేకూర్చేటువంటివి. ఆ ఒక్కొక్క గుర్రం మీద గనక ఎక్కి యుద్ధం చేస్తే ఆ గుర్రమే తనకి విజయం తెచ్చిపెడుతుంది. మిక్కిలి చక్కని గుణాలు, జాతి కలిపి అవి భయం లేకుండా అణుకువ కలిగి ఉన్నాయి. శాత్రవుల యొక్క సంహారాలు, శాత్రవ సంహారం చేయగలిగినటువంటి పరాక్రమవంతమైనటువంటి అశ్వాలు ఆ నగరంలో ప్రకాశిస్తూ ఉన్నాయి. ఇక ఆ వీటిలో అంటే ఆ పురంలో, ఆ ద్వారకా నగరంలో వీరభటులు, పులులు, సింహాలు, శరభాలు, మత్తగజాల వంటి వాళ్ళు. ఒక్కొక్కడు ఒక్కొక్క పులి. మనం కూడా అంటుంటామే పులి పులి, సింహం సింహం అని. అలాగే అక్కడ ఉన్నటువంటి వీరులు కూడా అలాంటి వాళ్లే. నానా విధములైనటువంటి యుద్ధాలలో ఆరితేరినటువంటి నైపుణ్యము కలిగినటువంటి వీరులు వాళ్ళందరూ కూడా. ఆ పట్టణంలో ప్రజలు ఆకలి దప్పులు లేవు, రోగాలు లేవు. నిరంతరము అందరూ కూడా గోవిందుని యొక్క కరుణావశము చేత, గోవిందుని యొక్క కరుణ వలన వారందరూ దేవతలతో సమానమై తేజరిల్లుతున్నారు. అందరూ శ్రీకృష్ణుని యొక్క పరిపూర్ణమైనటువంటి దీవెన పొందినటువంటి వాళ్లే.
పరీక్షిత్ మహారాజా, ఇంకా విను, ద్వారకా నగరాన్ని గురించి చెప్తాను. శుకయోగీంద్రుడు చెబుతూ ఉన్నాడు ద్వారకా నగరాన్ని. ద్వారకానగరిలో ప్రజలందరూ నందనందుని వదనారవింద సంస్పర్శ చేత అపేక్ష కలిగినటువంటి వారై, ఆ శ్రీకృష్ణుని యొక్క చూడాలి అనేటువంటి కోరిక కలిగినటువంటి వారై, గోవిందుని యొక్క చరణాలు కొలుచుటలోనే వారి తలంపంతా నిబిడీకృతమై ఉంటుంది. పరమాత్మను చూడాలి, శ్రీకృష్ణుణ్ణి చూడాలి, శ్రీకృష్ణుడితో మాట్లాడాలి, ఆయన యొక్క చరణారవిందములను మనము సేవించాలి, ఇలా భావిస్తూ ఉంటారు ద్వారకానగరంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా. అంతేకాదు, కృష్ణునికి ఇష్టము కానటువంటి పనులు ఎవ్వరూ చేయరు, ఇష్టముండే పనులే చేస్తారు. విష్ణువు యందే భక్తితో ఉంటారు. ఆ భక్తి వలన వాళ్ళు మైమరిచిపోతూ ఉంటారు. అంతేకాదు, చక్రధరుని మీద పద్యాలు అల్లి ప్రశ్వసిస్తూ ఉంటూ ఉంటారు. రకరకాలైన పాటలు రాసేటువంటి కవులు, పద్యాలు రాసేటువంటి కవులు ఉన్నారు, శ్లోకాలు అవన్నీ రాసి పాడుకుంటూ కన్నుల వెంట ఆనంద బాష్పాలు రాలుస్తూ ఉంటారు వాళ్ళందరూ. శౌరి భక్తులంటేనే వారికి అభిమానం. ఎవరైనా సరే కృష్ణుని గురించి వారు పాడటమే కాదు, ఎవరైనా సరే పాడినా వాళ్ళని గౌరవిస్తారు. శ్రీకృష్ణుని స్తుతించేటువంటి వాళ్ళని గౌరవిస్తారు. ఎందుకని? కృష్ణుడంటే వాళ్ళకి అమితమైనటువంటి భక్తి కనుక. ఎవరైతే కృష్ణభక్తి కలిగి ఉంటారో, ఎవరైతే కృష్ణనామాన్ని పలుకుతున్నారో, ఎవరైతే కృష్ణుని మీద స్తోత్రములు చేస్తున్నారో వాళ్ళందరినీ ఆ మధురానగరులో ఉన్న వాళ్ళందరూ గౌరవిస్తారు. అచ్యుతుని కంటే అన్యమైనటువంటి లీలలు లేవు. అచ్యుతుడితడే ఆదియునంతము, అచ్యుత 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 నారాయణ గోవింద, ఈ పదాలే ఎప్పుడు ఆయన లీలలు, ఆయన యొక్క దివ్యమైనటువంటి లీలలు, ఆయన ఆచరించేటువంటి మార్గాలు అందరూ పదే పదే చెప్పుకుంటూ మురిసిపోతూ ఉంటారు ద్వారకానగరిలో. పురుషోత్తముని పూజించుట ఎందే వారు శ్రమ పడతారు. పురుషోత్తమునే పూజించాలి, ఆ కృష్ణుణ్ణే ఆరాధించాలి. సకల భువన సంచాలకుడు మహానుభావుడు పరమాత్మను పొందించని కుమార్గాలు వారికి చెరసాల లాంటివి. పరమాత్మని వర్ణించకుండా ఎవడైతే ఉంటాడో వాడు దుర్మార్గుడుగా భావిస్తారు. పరమాత్మని యొక్క నామం పలకనటువంటి ఇళ్ళు ఉన్నవే అవి ఒక చెరసాలలాగా భావిస్తారు. ప్రతి ఇంటిలో భజన జరగాల్సిందే, ప్రతి ఇంటిలో కృష్ణనామం పలకాల్సిందే. కృష్ణ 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 కృష్ణ, జయ జనార్దన కృష్ణ రాధికాపతే, నందనందన కృష్ణ రుక్మిణీపతే. ఇలా ప్రతి వ్యక్తి కృష్ణుని నామాన్ని పలుకుతూ, కృష్ణుని యొక్క భజనలు చేస్తూ క్షణక్షణం పద్మనేత్రుని గనక విడిచితే వారు పరితపించిపోతారు. కృష్ణనామాన్ని పలకకుండా, కృష్ణుని చూడకుండా ఉంటే వాళ్ళు విలవిలలాడిపోతారు ద్వారకానగరిలో. పరమేశ్వరుని కైంకర్యములందే వారి యొక్క పట్టుదల. వాళ్ళు నిద్ర లేచినప్పటి నుంచి పడుకోబోయేటువంటి ప్రతి చర్య భగవంతునికి ఇష్టమైనటువంటిది, భగవంతునికి ఆనందాన్ని కలిగించేది, మోక్షమును కలిగించేది, భగవంతుని యొక్క దరి చేర్చేటువంటి పనులు మాత్రమే వాళ్ళు చేస్తూ ఉంటారు. ఇంకా శ్రేష్టమైనటువంటి ఆ పట్టణంలో శ్రీహరికి పారిజాత వృక్షము, సుధర్మం అనేటువంటి దేవేంద్ర సభ ఆ మహానుభావుడైనటువంటి దేవేంద్రుడు ఇచ్చాడు. దేవసభను, ఆ సభలో సుధర్మం అనేటువంటి ఒక దేవసభని, పారిజాత వృక్షాన్ని దేవేంద్రుడు బహూకరించాడు మధురానగరిలో. ఒక చెవికి మాత్రమే నలుపు రంగు కలిగి, ఒక చెవికి మాత్రమే నలుపు రంగు కలిగి తక్కినటువంటి వడలంతా తెల్లనైన మహావేగము కలిగినటువంటి గుర్రాలను వరుణదేవుడు ఇచ్చాడు. మత్స్యం, కూర్మం, పద్మం, మహాపద్మం, శంఖం, ముకుందం, కచ్చపం, నీలం అని పేర్లు కలిగినటువంటి 8 నిధులను కుబేరుడు వసగాడు. నవనిధులు అంటారు వీటిని. నవనిధులను పరమాత్మ వాళ్లకు అందించాడు. ఆ దివ్యమైనటువంటి ద్వారకానగరిలో ఈ వరుణదేవుడు అవి ఇస్తే కుబేరుడు ఈ నవనిధులను అర్పించాడు. తక్కిన లోకపాలకులందరూ తమ తమ అధికారాల సిద్ధి కోసం మునుపు తమ భగవంతుడు అనుగ్రహింపదలచించినటువంటి సర్వ విభూతులను మరల అచ్యుతునకే అమిత భక్తితో సమర్పించారు. అంటే ఇప్పుడు ఈ ద్వారకా నగరం స్వర్గం కంటే గొప్పది. ఈ ద్వారకా నగరం కుబేరుని యొక్క అష్టనిధుల కంటే గొప్పది. సమస్తమైనటువంటి లోకములలో అష్టైశ్వర్య భోగభాగ్యములలో తేలియాడేటువంటి అద్భుత సుందర మహోన్నతమైనటువంటిది ద్వారకా. ఈ విధంగా విశ్వకర్మ నైపుణ్యంతో పట్టణాన్ని నిర్మించి తన కళ్యాణ గుణాలతో ధరణిని సంతృప్తపరిచినటి వరకు మహావిజృంభణ కలిగినటువంటి దుఃఖమనేటువంటి ప్రవాహానికి నావ వంటి వాడైనటువంటి శ్రీకృష్ణునికి సమర్పించాడు. విశ్వకర్మ ఇన్ని విధములైనటువంటి రూపములతో ఆ ద్వారకా నగరాన్ని నిర్మించి తన కళ్యాణ గుణాలతో ఈ ధరణిని ఉద్ధరించేటువంటి ఏ వ్యక్తి అయితే ఉన్నాడో ఆ కృష్ణ పరమాత్మకు సమర్పించాడు. మహావిజృంభణతో సంసారమనేటువంటి దుఃఖమును పోగొట్టి ఆనందాన్ని కలిగించేటువంటి ఏ మహనీయుడు ఉన్నాడో ఆ కృష్ణ భగవానునకు సమస్తము కూడా అర్పించి వేశాడు విశ్వకర్మ. ఎప్పుడైతే ఇలా విశ్వకర్మ అర్పించాడో ద్వారకా పట్టణానికి శ్రీకృష్ణుడు తన యోగ మహిమ చేత మథురా ప్రజలందరినీ చేర్చి బలభద్రునకు చెప్పాడు. మథురలో గనక ప్రజలు అక్కడే ఉంటే జరాసంధుడు వీళ్ళందరినీ నాశనం చేస్తాడు అని, మధురానగరిలో ఉండవలసినటువంటి ప్రజలందరూ కూడా ద్వారకానగరికి రావాలి అని, ద్వారకానగరిని నిర్మించాలి అని భావించి విశ్వకర్మకు చెబితే అద్భుతమైనటువంటి ద్వారకానగరిని నిర్మిస్తే తన యోగ మహిమ చేత మధురానగరిలో ఉన్నటువంటి గోప వాళ్ళందరినీ ద్వారకానగరానికి చేర్పించాడు. ఆయన అనుమతితో నందనందన నుండి వెలువడేటువంటి నందన వనములో నుంచి వెలువడేటువంటి ఐరావతంలాగా ఎలా ప్రవేశిస్తున్నాడు ద్వారకానగరిలో పరమాత్మ? నందనందన వనంలో నుంచి వెలువడేటువంటి ఐరావతంలాగా, మేరు పర్వత గుహలో నుంచి వెలువడుతున్నటువంటి వీర కేసరిలాగా, ప్రాగ్దిశయందు ఉదయించేటువంటి ప్రభాకరునిలాగా మాధవుడు మధురానగరము నుండి బయలుదేరాడు. అతడు ఆయుధాలు లేకుండా వస్తూ ఉన్నాడు శ్రీకృష్ణ భగవానుడు. అప్పటికే అందరినీ చేర్పించి ఇక తాను కూడా ద్వారకానగరికి వెళ్ళాలి అని ఆయుధాలు లేకుండా ఎప్పుడైతే అలా మధురానగరం నుంచి బయటకు వచ్చాడో కాలయవనుడు చూచాడు. చూచి ఆంతలావు పట్టణాన్ని చూచాడు. గొప్ప పట్టణమని చెప్పారు, కానీ ఇక్కడ గొప్పగా ఏమీ లేదే, ఏనుగుల గుంపులు లేవో. ఏమైనా అన్నీ ద్వారకానగరానికి వెళ్ళింది. ఈయన మధురానగర దండెట్టడానికి వచ్చాడు కాలయవనుడు. చూచాడు, ఏనుగుల గుంపులు లేవు, గుర్రాల యొక్క సకిలింతలు లేవు, రథాల యొక్క బారులు లేవు, సూర్యులు వెంటరారు, చాపము బాణము ఖడ్గము మొదలైనటువంటి ఆయుధాలు ధరింపడు. ఎవడితడు? రథగజ తురగ పదాతి దళములతో యుద్ధానికి రావాలి కదా. ఏనుగులు లేవు, గుర్రాలు లేవు, సోలాలు లేవు, బాణాలు లేవు, కత్తులు లేవు, ఏమీ లేవు. మెడలో హారమును ధరించి ఇంద్రధనస్సుతో కూడినటువంటి మేఘాల్లా శోభించిన పట్టణ ద్వారము నుంచి ఒంటరిగా వస్తున్న ఈ వ్యక్తి ఎవరు? ఈ వ్యక్తి ఎవరు ఇంత ధైర్యంగా నా దగ్గరకు వస్తున్నాడు అని భావించాడు. మధురాపైకి దండెత్తి ఎన్నో దినాలైనవి. ఇంతవరకు ఎవ్వడూ ఇలా చెయ్యనే లేదు, ఒక్కడు రాలేదు మధురానగరంలో నుంచి బయటికి. ముట్టడించాను, ఆయుధాలు విడిచి వీడెవడో నన్ను నా దగ్గరకు వస్తున్నాడు. వీడెవడసలు? నన్ను జయించటానికా, లేక ప్రియంగా మాట్లాడటానికా, లేక ఏదైనటువంటి సంపదను అడగటానికా అని ఆ వస్తున్నటువంటి ఆ వ్యక్తిని యవనుడు చూచాడు. ఆ వ్యక్తియే పరమాత్మ పరంధాముడు. కాల యవనుడు తర్వాత ఏం చేస్తాడో అద్భుత దివ్యమైనటువంటి కృష్ణ లీలలు విని అందరూ తరించవలసిందిగా కోరుకుంటూ స్వస్తి.
Bhagavatham శ్రీ Bhagavatham.